దేవుడు, రోగుల్ని స్వస్థపరిచేవాడు, కష్టాలు వస్తే తీర్చేవాడు. ఇలా క్రైస్తవులకి అనేక రకాలుగా యేసుక్రీస్తుని పరిచయం చేసుకుంటారు. అయితే ఇంకొక ప్రశ్న, దేవుని అద్భుతం అంటే ఏంటి? దేవుని అద్భుతం అంటే మనకేం గుర్తొస్తుంది? నోవాహు ఓడ దేవుని అద్భుతమా కాదా? అలాగే ఈజిప్టులో వచ్చిన తెగుళ్ళు, అలాగే ఎర్ర సముద్రం రెండు పాయలవడం, మన్నాను కురిపించడం, యెహోషువ ప్రార్థన చేయగా సూర్యుడు నిలిచిపోవడం, చనిపోయిన వారిని లేపడం, నీటిని ద్రాక్షారసంగా మార్చడం, నీటి మీద నడవడం, ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలను ఐదు వేల మంది ఆకలి తీర్చడం, ఇలా యేసుక్రీస్తు పునరుద్ధానంతో సహా ఎన్నో అద్భుతాలని మనం బైబిల్లో చూస్తాం. ఒక మాటలో చెప్పాలంటే దేవుని అద్భుతం అంటే ఏంటంటే, ఈ లోక సహజ నియమాలకు అతీతంగా దేవుని ప్రేమను, దేవుని యొక్క శక్తిని వెల్లడించే అసాధారణ సంఘటననే దేవుని అద్భుతం అంటారు. సృష్టి ఆయనది కాబట్టి ఆయన ఏదైనా చేయగలడు, ఆయనకి దాని మీద సర్వాధికారం ఉంది. ఎంతమందికి ఆయన ప్రేమలేఖ సారాంశాన్ని తెలుసుకోవాలని ఆశపడుతున్నారో చేయెత్తుతారా? ఎంతమంది దేవుడు మీకు రాసిన ప్రేమలేఖను చదవాలని ఆశపడుతున్నారు? రైట్, రండి చదువుదాం. మీకు అందరికీ బాగా తెలిసిన విషయం, ఇంతకుముందు కూడా దైవజనులు చదివి వినిపించారు. యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించడం అంటే ఏంటి? ఎంతో ప్రేమించడం అంటే అర్థం ఏంటి? ఆ విషయం మనం తెలుసుకోవాలంటే ముందు అసలు ప్రేమ ఏంటో తెలుసుకోవాలి. ఆ ప్రేమకి నిర్వచనం ఏంటో తెలుసుకోవాలి. ప్రేమ అంటే ఏంటి? మనకి ఎలాంటి ఎలా తెలుసు ప్రేమ అనే విషయం గురించి? మనకు ఎలా తెలుసు? ఒక మనిషి భూమి మీద ఏం కోరుకుంటాడు? డబ్బు, పేరు ప్రఖ్యాతలు, గౌరవ మర్యాదలు, మంచి భార్య, మంచి భర్త, మంచి ఇల్లు, అందులో పిల్లలు, ఇవన్నీ కావాలి. కానీ వీటన్నిటికంటే మనిషి లోతులో కోరుకునేది, అతనికి అవసరమైంది ప్రేమ మాత్రమే. ఎంత డబ్బున్నా ప్రేమ లేకపోతే మనిషి జీవితం ఖాళీగా ఉంటుంది. ఎంత ఆరోగ్యం ఉన్నా ప్రేమ లేకపోతే ఆ శరీరం లోటులో ఉంటుంది. మన చుట్టూ ఎంతమంది మనుషులున్నా ప్రేమ లేకపోతే జీవితం అంధకారంలో ఉంటుంది.